పెళ్లి చేసుకోమన్నందుకు ప్రియురాలిని హత్య చేసిన యువకుణ్ణి ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. ఢిల్లీలో పంతొమ్మిదేళ్ల యువతి తనను గర్భవతిని చేసిన యువకుణ్ణి పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసింది. అయితే ఆ యువకుడు తన ఇద్దరు స్నేహితుల సాయంతో ఆమెను హత్య చేసి అక్కడే పూడ్చిపెట్టాడు. యువతి కనబడడం లేదని ఆమె కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు చేయగా హత్యకు గురైనట్లు తెలిసింది. పశ్చిమ ఢిల్లీకి చెందిన యువతికి సోషల్ మీడియాలో సంజు అలియాస్ సలీం అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య సఖ్యత పెరిగి యువతి గర్భం దాల్చింది. గర్భవతైన తనను వివాహం చేసుకోవాలని సలీంను కోరింది. పెళ్లికి సిద్ధంగా లేనని అతడు ఆమెకు అబార్షన్ చేయించాలని భావించాడు. అందుకు ఆమె ఒప్పుకోలేదు. ఈ నెల ఇరవై ఒకటిన సలీం తన ఇద్దరు స్నేహితులతో కలిసి ఆమెను హర్యానాలోని రోహ్తక్కు తీసుకువెళ్లి హత్య చేసి మృతదేహాన్ని అక్కడే పూడ్చిపెట్టాడు. సలీం అతడి స్నేహితుల్లో ఒకరిని పోలీసులు అరెస్టు చేయగా హత్య చేసినట్లు అంగీకరించారు. పరారీలో ఉన్న మరొకరి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు చెప్పారు.